దద్దరిల్లిపోయింది. ఈ ఓటు ఎవరికి? నేను ఇక్కడ వచ్చింది నా మద్దతు కామినేని శ్రీనివాస్ గారికి, నా సీను మామ. ఈరోజు వెంకీ మామ ఈ సీను మామ కోసం వచ్చారు. కమలానికి ఓటు వేయాలి. ఇదే ఉత్సాహం, ఇదే ప్రేమ, ఇదే ఉత్సాహంతో మే థర్టీన్త్ ఓటు వేయాలి, కామినేని శ్రీనివాస్ని గెలిపించాలి. అప్పుడు ఉంటది మజాకా, మజాకా. కామినేని శ్రీనివాస్ కమల ఓటు. ఇక్కడ మీ ప్రేమ చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలంది. ఏంటి ప్రేమ, ఏంటి ఉత్సాహం? అదే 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 ఉత్సాహం చెప్పాను కదా బాబు. తమ్ముడు, అరే బాబు, అక్క, చెల్లి, మొత్తం మొత్తం వచ్చారు. ఎవరికి? మా సినిమాకి. ఇదే ఉత్సాహంతో రావాలండి, ఓటు వేయాలి, చాలా ముఖ్యం. మీ భవిష్యత్తు బాగాలంటే మే థర్టీన్త్ నాడు ఓటు వేయాలి. అది మీ హక్కు, మీ బాధ్యత. మీ బాధ్యత మామూలు కాదు. మీ భవిష్యత్తు బాగుందంటే వెళ్ళి వేయాలి ఓటు. వేస్తారు కదా, కమలానికి వేస్తారు, సినిమాకి వేస్తారు. ఓట్ ఫర్ కామినేని శ్రీనివాస్. మామూలు కాదు మా సినిమా. ఒక్క నిమిషం పిలిస్తే ప్రాబ్లం ఉంటే పక్కనే ఉంటారు. ఏ ప్రాబ్లం ఉన్నా నాకు దశాకులుగా సాల్వ్ చేశారు. మీ దగ్గర ఉంటాడు, మీ తోడుగా ఉంటాడు, మీ అండగా ఉంటారు. మీ అందరి ఓటు మే థర్టీన్ కమలానికే, మా సినిమాకి. నాకు నిజంగా చాలా ఆనందం మిమ్మల్ని అందరినీ చూడటానికి. ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేశారు, చాలా చాలా సంతోషం. ఏం సినిమా బాగున్నారు అందరూ? భోజనం లేకుండా ఇక్కడే ఉన్నారు. ఇంటికెళ్ళి బాగా భోజనం చేయండి. బాగా భోజనం చేసి పడుకొని గుర్తు పెట్టుకోండి మే థర్టీన్త్. అందరూ గుర్తు పెట్టుకోండి అందరూ. Thank you, thank you very much. అరే రే రే రే, ఈ సౌండ్ ఏంటమ్మా? వచ్చాడు ఈ పెంగళ ప్రసాద్ వచ్చాడు, ఈ గణేష్, ఈ లక్ష్మి, ఈ తులసి, ఈ చంటి. అప్పుడు సినిమాల్లో, కానీ ఇప్పుడు చాలా ముఖ్యం మీ ఓటు కమలానికి, ఆ సినిమాకి. Thank you, thank you very much.
Thank you thank you thank you thank you thank you thank you.
Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి చేసుకోండి. ప్రముఖ సినీ హీరో విక్టరీ వెంకటేష్ గారు రాజకీయాలలో లేనప్పటికీ ఒక మంచి వ్యక్తి కోసం, మహోన్నత శక్తి కోసం, మన శ్రీనివాస గారి కోసం ఆయన విజయాన్ని కాంక్షిస్తూ ఎన్నికల ప్రచారానికి వచ్చారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వెంకటేష్ గారి పిలుపు మేరకు
వస్తున్నారు వెంకటేశ్వర గెలవండి, తప్పకుండా గెలవండి, గెలవండి, గెలవండి.
ఆశీర్వదించండి అమ్మా అందరూ కూడా. ఆ
దాడులెన్ని జరిగిన గాని గడవలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు పోలీసు ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడైనాడు.
చుట్టమై వస్తాడు పిలవంగా తలవంగా, పండగయి ఉంటాడు ఆడంగా పాడంగా, కలగలిసి ఉండాలి దండుగా, కడదాకా ఉంటాను అండగా, సాగరా చాటరా జయం మనదేరా.
దాడులన్నీ జరిగిన గాని
ఒకనాడు ఊరుకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
రఘురామ్ రెడ్డి గుర్తు గుర్తుందా? ఏం చేయాలో తెలుసా? ఈవీఎం లో బటన్ నొక్కాలి, హస్తం పక్కన మూడో నంబరు గుర్తు పెట్టుకోండి. మే ట్వెల్త్ డేట్ గుర్తుంది కదా? మే పదమూడు బాబు, మే పదమూడు, మే పదమూడు గుర్తు పెట్టుకోండి.